M NEWS కి స్వాగతం. మండపేట సువర్ణ వర్తక సంఘం, స్వర్ణకార సంఘం, కామాక్షి సిల్వర్ వర్క్స్ యూనియన్ సభ్యులతో మండపేట సూర్య కన్వెన్షన్ హాల్లో జరిగిన ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న TDP MLA Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla Leelakrishna పాల్గొన్నారు. ఈ సమావేశంలో వీరు మాట్లాడుతూ మండపేట పట్టణానికి ఎంతో ఖ్యాతిని తీసుకువచ్చిన బంగారు వ్యాపారస్తులు, వర్కర్లకు కృతజ్ఞతలు తెలియజేస్తూ తాను వ్యాపారస్తులను ఇబ్బందులు పెట్టే రకం కాదని ఎమ్మెల్యే వేగుళ్ళ అన్నారు. మీకు అన్ని విధాలుగా అండగా ఉంటామన్నారు. వేగుళ్ళ లీలాకృష్ణ మాట్లాడుతూ దందాలు చేసే ఎమ్మెల్సీ తోట కావాలా, సౌమ్యుడైన వేగుళ్ళ జోగేశ్వరరావు కావాలో విఘ్నులైన మీరే ఆత్మసాక్షిగా ఆలోచించుకుని ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా వేగుళ్ళ జోగేశ్వరరావుకు సహకరించమని విజ్ఞప్తి చేశారు.
ముఖ్యంగా నేను ఏదైతే చెప్దాం అనుకున్నానో దాన్నే లీలాకృష్ణ గారు ముందే చెప్పడం జరిగింది. ఇవాళ మన మండపేటకి ఒక చరిత్ర, ఒక నమ్మకం మరి ఈ యొక్క సువర్ణ వర్తక సంఘం కల్పించిందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎంచేతంటే రాజమండ్రి, కాకినాడ తర్వాత మనలో నా ఉద్దేశం అంటే మనమే ముందు స్థానంలో ఉన్నాం. ఇక్కడ ఈ యొక్క వ్యాపారం అమ్మేవారి కన్నా తయారు చేసేవారిలో ఎక్కువ గొప్పదనం ఉందని నేను భావిస్తున్నాను. మీరు కర్మ గారు మీరేమనుకోవద్దు. నేను రైస్ మిల్లో సుమారు 30 సంవత్సరాలు నేను రైస్ మిల్కి వెళ్ళేవాడిని. అక్కడ మేనేజ్మెంట్ చేసేవాడి కన్నా అక్కడ పనిచేసే ఆ గుమస్తా కానీ, ఆ మిల్లు డ్రైవర్లు కానీ వాళ్ళు కరెక్ట్గా పనిచేస్తేనే ఆ రైస్ మిల్కి పేరు వస్తుంది, ఆ యజమానికి పేరు వస్తుంది. అదే రకంగా ఇక్కడ ఏదైతే వస్తువులు తయారు చేస్తున్నారో ఎంత యజమాని ఎంత జాగ్రత్తగా చూసినా వాళ్ళు నిజంగా తేడా చేయాలంటే వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటుంది. అటువంటి లేకుండా వారు కూడా చాలా బాధ్యతాయుతంగా మరి పనిచేసి ఈ మండపేట ఈ సువర్ణ వర్తక సంఘానికి, అదేవిధంగా మండపేట పట్టణానికి రాష్ట్రంలోనే గుర్తింపు తీసుకొచ్చినటువంటి మరి మన స్వర్ణకార సంఘ సభ్యులందరికీ, అలాగే మన ఈ వెండి పని చేస్తున్నటువంటి ఈ కామాక్షి వర్కర్స్ యూనియన్ అందరికీ నా యొక్క హృదయపూర్వక అభినందనలు మరొకసారి తెలియజేసుకుంటూ, కార్పొరేషన్కు నిధులు విరివిగా ఇచ్చి స్వయం ఉపాధి రుణాలు ఏదైతే ఇంతకుముందు కొంతమంది బాగా తక్కువగా ఇచ్చేవారు, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా సబ్సిడీ లోన్ లేకుండా మొత్తం అన్నీ కూడా రద్దు చేశారు. దాన్ని కూడా మరి బాగా నెంబర్ పెంచి మరి స్వయం ఉపాధికి అవకాశం ఇచ్చేలాగా స్వర్ణకారులకి ప్రత్యేకంగా ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ప్రత్యేకించి వేరొక బోర్డు.
దొంగ బంగారం పోలీసు వాళ్ళకి ఎవరి మీద కోపం వచ్చినా, నాయకులకి ఎవరి మీద అయిష్టం వచ్చినా ఏదో పెడతారు, బంగారం తెచ్చి మీ షాపులో అమ్మారు. ఇందులో 1% మాత్రం నిజం ఉంటుంది, 99% అబద్ధం ఉంటుంది. అయినా తప్పదు, అది చెప్పాడండి మేము ఏం చేయం. దాంతో మిమ్మల్ని పీకుడు తినడం మొదలవుద్ది. అక్కడి నుంచి మళ్ళీ సెటిల్మెంటు లేదా ఇంకోటో, లేకపోతే ఇంకా ఎక్కువ కోపం ఎక్కువ ఉంటే రెట్టింపు రికవరీ అను రకరకాల ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి లేకుండా జీవో నెంబరు 270 అనేది సవరిస్తామని చెప్పి ఒక హామీ ఇవ్వడం జరుగుతుంది. ఆభరణాలు తయారీ హక్కుల్ని స్వర్ణకారులకు మాత్రమే ఇచ్చేలాగా, అంటే కంపెనీలు కాకుండా స్వర్ణకారులకు మాత్రమే ఇచ్చేలాగా, వృత్తిదారులు ప్రోత్సహించడానికి శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి స్వయం ఉపాధి కల్పిస్తామని, అదే రకంగా అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి చెబుతూ, కేంద్ర ప్రభుత్వం కొన్ని కొన్ని పథకాలు ప్రవేశ అమలు ఉన్నాయి, కానీ దాన్ని కొంచెం ప్రచారం పూర్తిగా కిందకి వెళ్ళడంవల్ల దాన్ని పూర్తిగా ఉపయోగించుకోలేకపోతున్నారు. విశ్వకర్మ అనే పథకం ద్వారా అందరికీ కూడా దాని యొక్క లబ్ధిని మరి మన సోదరులందరికీ కూడా అందేలాగా నేను కూడా ప్రత్యక్షంగా దానికి పాల్గొని దానికి కృషి చేస్తానని చెప్పి సవినయంగా మనం చేసుకుంటా ఉన్నాను. మన జాన్ గారు మాట్లాడారు ఏంటంటే ఎమ్మెల్యేలు ఏం పట్టి
మన ఆర్థికంగా మనం నష్టపోయే నిర్ణయాలు తీసుకుని ప్రభుత్వాన్ని మనకి తప్పకుండా గద్దెదించాలి. ఆ గద్దె నుంచి పరిస్థితి తీసుకురావాలంటే మీలాంటి వ్యాపారస్తుల వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే కొంతమంది పాపం వారు తప్పుగా నేను భావించను, వారి అవసరాలు చిన్న చిన్న వాళ్ళు ఆర్థికంగా కొంచెం దిగువ తరగతి ఉన్న వాళ్ళు సరే వారు ఒక ఇళ్ల స్థలం వచ్చిందనుకోవచ్చు, లేదా కూడా భావించవచ్చు. కానీ విద్యావంతులైన మీరు, వ్యాపారాలు చేయాలో తెలిసిన మీరు, ఏది మేలు జరుగుతుందో తెలిసిన మీరు, ఈ దేశంలోనే ఈ ప్రపంచమే బంగారం చుట్టూ తిరుగుద్ది. ఈ ప్రపంచంలో ఈవేళ భారతదేశం దగ్గర ఎన్ని టన్నుల బంగారం ఉంది, చైనా దగ్గర ఎన్ని టన్నుల బంగారం ఉంది, అమెరికా దగ్గర ఎన్ని టన్నుల బంగారం ఉంది, రష్యా దగ్గర ఎన్ని టన్నుల బంగారం ఉందని లెక్కించే నిర్ణయించబడతాయి. కాబట్టి మీ అందరూ కూడా అటువంటి గొప్ప వ్యాపారం, ఈ ప్రపంచ ఆర్థిక శక్తిని నిర్ణయించగలిగిన గొప్ప వ్యాపారం చేస్తున్న మీ అందరికీ కూడా నేను ఒక్కసారి మనవి చేసుకునేది ఒకటే, మీరు ప్రపంచంలో అత్యంత ఖరీదైన వ్యాపారం చేస్తున్నారు, మన MANDAPETA లో కూడా అత్యంత ఖరీదైన వ్యాపారం చేస్తున్నారు మీరే. కాబట్టి మీరందరూ కూడా మిగిలిన దిగువ తరగతి వ్యాపారస్తుల అందరి దిశానిర్దేశం చేయగలిగిన శక్తిమంతులు మీ బంగారు వర్తకులు మాత్రమే తెలియజేసుకుంటూ మీరే ఈ నియోజకవర్గ గెలుపు రేఖల్ని ఈ బంగారు వర్తకులే నిర్ణయించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా రాబోయే ఎన్నికల్లో మేము ఈ ఎన్నికల్లో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిగా ఏర్పడి ఈ రాష్ట్రం బాగు కోసమే కలిసాం, ఈ రాష్ట్రం మంచి కోసమే కలిసాం, ఈ రాష్ట్రం మంచి జరగాలని కలిసాం. దయచేసి మీరందరూ ఒక్కసారి అర్థం చేసుకుని ఈ రాష్ట్ర భవిష్యత్తుని కాపాడవలసిన బాధ్యత మీ బంగారు వర్తక సంఘం ఈ నియోజకవర్గ బాధ్యత మీ బంగారు వర్తక సంఘం నియోజకవర్గ చేతుల్లోనే ఉంది. ఈ ప్రపంచ ఆర్థిక వ్యవస్థను మీరు ఎలా నియంత్రిస్తున్నారో ఈ MANDAPETA ను కూడా అభివృద్ధి చెందంలో తీసుకురావాలంటే అది ఒక్క మీ వల్లే సాధ్యమవుతుంది. మీరు దయచేసి రేపు మే 13వ తారీఖు నాడు మీ అమూల్యమైన మీరు చెబితే వినే వాళ్ళందరి చేత కూడా, మీరే కాకుండా మీరు చెప్తే చాలా మంది నియోజకవర్గంలో అన్ని గ్రామాల ప్రజలు వింటారు. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక అవసరాలు తీర్చే శక్తివంతులు మీరు. మీ యొక్క శక్తిని ఉపయోగించి అందరూ కూడా వారి గుర్తుని రెండు కూడా సైకిల్ గుర్తుపై ఎంపీ, ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థిగా హరీష్ మాధవ్ గారు ఎమ్మెల్యేగా మనకి ఇక్కడ స్థానికంగా 4 సార్లు ఎమ్మెల్యేగా ఉండి 3 సార్లు ఎమ్మెల్యేగా ఉండి 4వ పోటీ పడుతూ ఉన్నారు. మీరు ఆయన గురించి తెలుసు, వ్యక్తిగతంగా ఏ వ్యాపారాల జోలికి వెళ్ళడు. మేము కూడా ఎప్పుడు ఈ నియోజకవర్గంలో మన పెద్దలు అప్పచెప్పిన బాణి వ్యక్తిగతంగా ఏ వ్యక్తి జోలికి కానీ ఏ వ్యక్తి వ్యాపారాల జోలికి కానీ వెళ్ళకూడదనేది మన పెద్దలు నేర్పిన సూత్రం. ఆ సూత్రాన్ని రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా పాటిస్తాం. మీ అందరికీ కూడా అండగా ఉండి మీ అందరి దగ్గర కూడా ఈ నియోజకవర్గంలో మిమ్మల్ని ముందు పెట్టుకుని మీ ద్వారా ఈ నియోజకవర్గ అభివృద్ధి ముందుకు పోవడానికి జోగేశ్వరరావు కృషి చేస్తారు. అలాగే మీ అమూల్యమైన ఓటును రెండు కూడా సైకిల్ గుర్తుపై వేసి గెలిపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ నన్ను ఇక్కడ ఆహ్వానించిన పెద్దలకి, ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలు, బంగారు వర్తక సంఘం పెద్దలందరికీ కూడా గండి రాంబాబు గారికి పెద్ద.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.